ఆ ఇరుకు ఏంటంటే మన హృదయమే ఇరుకు, మన హృదయమే ఇరుకండి. ఆ ఇరుకులో ఉండడానికి భక్తులకు ఇష్టం ఉండదు. ఏంటి అంటే హృదయం అనేది సంకుచితమైనది, ఇరుగ్గా ఉంటుంది. అలా సంకుచితమైన హృదయాలతో ఉంటే రాబోయే శ్రమకాలములో దేవుని కొరకు నిలబడలేము. ఆ ఇరుకు హృదయాలతో, సంకుచిత హృదయాలతో క్రైస్తవులు, దేవుని భక్తులు ఉంటే శ్రమకాలములో దేవుణ్ణి ప్రేమించలేము. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 6వ అధ్యాయము 11. ఓ కొరింథీయులారా, అరమర లేకుండా మీతో మాట్లాడుచున్నాను, మా హృదయము విశాలపరచబడి ఉన్నది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పౌలు గారు హృదయం అట విశాలపరచబడి ఉన్నదట. గమనించండి, ఆయన కొరకు శ్రమ పడవలసి వచ్చినప్పుడు యోబు ఏమన్నాడు చెప్పండి? హై పిచ్చిదానా, దేవుడే చెప్పాలి, దేవుడే ఇచ్చాడు. చూసారా, దేవుని కొరకు శ్రమ పడవలసి వచ్చినప్పుడు విశాల హృదయముతో నువ్వు ఉంటే దేవుడే ఇచ్చాడు పిల్లల్ని, ఆస్తిని దేవుడే తీసుకెళ్ళి పోనీ. ఏ పుట్టినప్పుడు ఏమైనా తల్లి గర్భంలో తీసుకొచ్చానా? లేదే, పోనీ అన్నాడు. దేవుని కొరకు, యేసయ్య కొరకు మనం శ్రమ పడవలసి వచ్చినప్పుడు ఆ విధంగా యోబులా మాట్లాడాలంటే ఈ హృదయానికి సంకుచితంగా ఉండకూడదు, విశాల హృదయమై ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా.